అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు. కెనడా దిగుమతులపై టారిఫ్లను డబుల్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పటికే స్టీల్, అల్యూమినియంపై 25% టారిఫ్లు విధించిన ట్రంప్ ఇప్పుడు వాటిని పెంచుతున్నట్టు తెలిపారు. దీంతో కెనడా సైతం ట్రంప్ కు ధీటుగా బదులిచ్చింది. అమెరికాలోని 3 రాష్ట్రాలకు తాము సరఫరా చేస్తున్న విద్యుత్ ఎగుమతులపై సుంకాలను 25% పెంచుతున్నట్టు తెలిపింది.
టారిఫ్ల విషయంలో కఠినంగా ఉన్న ట్రంప్ కెనడాపై కన్నెర్ర చేశారు. కెనడా నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే స్టీలు, అల్యూమినియంపై ఇప్పటికే విధించిన 25% టారిఫ్ను రెట్టింపు చేస్తూ 50%కి పెంచబోతున్నట్లు ప్రకటించారు. ఈ పెంపు నిర్ణయం బుధవారం నుంచి అమల్లోకి రానుందన్నారు. మరోవైపు కెనడాపై అమెరికా విధించిన 25% టారిఫ్లకు ప్రతిగా అమెరికాలోని 3 రాష్ట్రాలకు తాము సరఫరా చేస్తున్న విద్యుత్ ఎగుమతులపై సుంకాలను 25%కి పెంచుతున్నట్లు కెనడాలోని ఒంటారియో ప్రావిన్స్ ప్రకటించింది. కెనడా తీసుకున్న ఈ నిర్ణయంపై మండిపడిన ట్రంప్ ఆ దేశానికి చెందిన కార్లు, కలప, విద్యుత్ ఇకపై తమకు అవసరం లేదని అన్నారు. సుంకాల విషయంలో కెనడా వైఖరిని తప్పుబడుతూ ఆ దేశాన్ని అతిపెద్ద సుంకాల దుర్వినియోగదారుగా అభివర్ణించారు. ఇకపై కెనడాకు అమెరికా సబ్సిడీ ఇవ్వబోదని ప్రకటించారు. కెనడా సుంకాలను పెంచుతున్నట్లు చెప్పిన అమెరికాలోని 3 రాష్ట్రాల్లో విద్యుత్ ఎమర్జెన్సీని ప్రకటిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. కాగా ప్రస్తుతం అమెరికాకు అత్యధిక ఇంధన ఎగుమతులు కెనడా నుంచే వస్తున్నాయి. అమెరికాలో 51వ రాష్ట్రంగా కెనడా భాగమైతేనే మంచిది. దీంతో సుంకాలన్నీ తొలగిపోతాయి, అంతా మాయమవుతాయని ట్రంప్ కామెంట్ చేశారు. కెనడా దిగుమతులపై సుంకాలు పెంచడం అమెరికాలో భాగం కావాలంటూ పలుమార్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ కోరడంతో వివాదం మొదలైంది. కెనడాతో వాణిజ్యంలో సమతుల్యం పేరిట ఇప్పటికే అమెరికా విధించిన పలు సుంకాలు గత వారం నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే కెనడా మాత్రం వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేసింది. ప్రతీకార సుంకాలు తప్పవని హెచ్చరించిన కెనడా ప్రభుత్వం ఆ మేరకు తనదైన దూకుడుతో ముందుకు వెళుతోంది. ఈ క్రమంలో అమెరికాకు ఎగుమతి చేసే విద్యుత్పై 25% సర్ఛార్జీ విధిస్తామని ఒంటారియో ప్రీమియర్ డగ్ ఫోర్డ్ ప్రకటించారు. ట్రంప్ ఆర్థిక విధానాలను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న ఆయన పలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఒక్క విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నానని, అమెరికా ఈ వివాదాన్ని పెద్దది చేస్తే తాను విద్యుత్ కోత విధించేందుకు కూడా వెనుకాడనని అన్నారు. కెనడా విద్యుత్ అమెరికాలోని 1.5 మిలియన్ల కుటుంబాలు, వ్యాపారాలకు సరఫరా అవుతోందన్నారు. సర్ఛార్జ్ కారణంగా వారిపై రోజుకు $279,000 భారం పడుతుందన్నారు. ఇక అమెరికా వాణిజ్య విధానాలపై అనిశ్చితి కారణంగా స్టాక్ మార్కెట్ సూచీలు భారీగా పతనమయ్యాయి.
మరోవైపు చైనా ఉత్పత్తులపై 20% టారిఫ్లు విధిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ నెల 4న చేసిన ప్రకటనను చైనా బదులు తీర్చుకుంది. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా సోయా, బీఫ్, పోర్క్, చికెన్ ఉత్పత్తులపై అదనంగా 15% టారిఫ్లు విధిస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటికే మార్గమధ్యంలో ఉన్న ఉత్పత్తులపై ఈ నెల 12వ తేదీ వరకు టారిఫ్లను మినహాయించనున్నట్టు చైనా వాణిజ్య శాఖ తెలిపింది. ఈ ప్రకటనతో అమెరికా పెట్టుబడిదారుల్లో భయాలు మొదలయ్యాయి. గత వారం మెక్సికో, కెనడాల దిగుమతులపై ట్రంప్ టారిఫ్లను విధించడం, ఆయా దేశాలు అమెరికా ఉత్పత్తులపై తిరిగి టారిఫ్లను విధించాయి. మరోవైపు భారత్ సైతం టారిఫ్లపై కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్న ఉత్పత్తులపై టారిఫ్లను గణనీయంగా తగ్గించేందుకు నిర్ణయించినట్టు తెలుస్తోంది. అయితే అభివృద్ధి చెందిన దేశాలతో వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు తీసుకుంటున్న విస్తృత చర్యల్లో భాగంగానే భారత్ ఈ నిర్ణయం తీసుకుంది తప్ప ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి కాదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. గతంలో కూడా Australia, United Arab Emirates, Switzerland, Norway దేశాల ఉత్పత్తులపై టారిఫ్లను ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాల మేరకు భారత్ తగ్గించింది. యూరోపియన్ యూనియన్, యూకేతో కూడా ఇదే రీతిలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు చర్చలు జరుగుతున్నాయి. వ్యవసాయ ఉత్పత్తులపై తప్ప మిగతా అన్ని ఉత్పత్తులపైన సుంకాలను ఉపసంహరించుకోవాల్సిందిగా భారత్ను అమెరికా కోరినట్లు తెలుస్తోంది. ఏప్రిల్ 2 నుంచి భారత్ సహా పలు దేశాలపై పరస్పర సుంకాల విధింపు తథ్యమని ట్రంప్ ఇటీవలే ప్రకటించిన నేపథ్యంలో భారత్ నిర్ణయం కీలకంగా మారింది.